దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెటిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. నిగమములు వేయి చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతము అను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. ఏల వేల కొద్ది వేదాలు చదివించిన, ఉపనిషత్తు చదువుకున్న, వేదాంతంగా అన్వయించుకున్న మోక్ష సౌభాగ్యాలు వర్తించేవి కాదు. భాగవతం అనేటటువంటి ఆమ్నాయాన్ని అధ్యయనం చేస్తే కైవల్యం కరతలామలమవుతుంది అని పోతనామాత్యుల వారు కూడా భాగవత ఆరంభంలో వారు ఏమన్నా శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు. ఎందుకు చేస్తున్నావయ్యా అంటే పునర్జన్మంబు లేకుండగన్, నాకు మళ్ళా ఇంకో జన్మ అనేది లేకుండా మోక్షం పొందడం కోసంగా ఆ బాలకృష్ణుని పాదాలను ఆశ్రయించాను అన్నాడు ఆయన. అట్లాగే ఈ మహాభాగవతం అనేటటువంటిది పుణ్యప్రదమైనటువంటిది, మోక్షదాయకమైనటువంటిది అంటారు. కుంతీదేవి మీకు తెలిసిన విషయమే. కుంతీదేవి కృష్ణుడిని స్తుతిస్తుంది. ఏమని స్తుతిస్తుంది అంటే, తనకి ఎన్నో సహాయాలు చేసావయ్యా నువ్వు, ఎన్ని సహాయాలు చేశావు, నీ రుణం ఎలా తీర్చుకునేది నేను, నువ్వు పురాణ పురుషుడివి, ప్రకృతికి అనేటటువంటి ఒక వలయానికి అవతల ఉండేటటువంటి వాడివి, పురుషుండు ఆఢ్యుడు ప్రకృతికి అని చెప్తుంది. అనంతుడివి, అన్ని ప్రాణుల్లో అంతర్యామిత్వాన్ని పొందినటువంటి వాడివి అని చెబుతూ తెరచాటున ఉండేటటువంటి టెక్నీషియన్స్, బయట నాటక నటుడు కనపడుతున్నాడు, ఆ నటుడి వెనకాతల బోలెడంత టెక్నీషియన్స్ ఉన్నారు, నువ్వు కూడా అలాంటి వాడివేనట్టుంది అని తెరచాటున వర్తించేటటువంటి నటుల్లాగా మాయా అనేటటువంటి ఒక తెర వెనక నువ్వు ఉండి నీవు నడిపిస్తూ ఉంటావు. అది రాగద్వేషాలు లేనటువంటి వాళ్ళు, నిర్మలమైనటువంటి హృదయులు ఉంటారే, అలాంటి మహానుభావులైన మునీశ్వరులు సైతం చూడ్డానికి దర్శించడానికి వీలుగానటువంటి పూర్ణ పురుషుడమైనటువంటి నిన్ను సంసారంలో పడిపోయి కొట్టుకొని ఉండేటువంటి వాళ్ళం, జ్ఞానహీనులైనటువంటి మా వాళ్ళ మా వంటి వాళ్ళక నిన్ను చూసే భాగ్యం స్వామి. కృష్ణ వాసుదేవ దేవకీనందన గోవింద పద్మనాభ పద్మమాల విభూషణ అని చెబుతూ ఆమె కృష్ణుడిని స్తుతిస్తుంది. ఏం స్తుతిస్తుంది? భగవాన్ భగభగా భగభగా మండుతున్నటువంటి లక ఇంట్లో నేను నా బిడ్డలు మేము కాలి భస్మమైపోకుండా ఆవేళ కాపాడావు కదా. దుర్యోధనుడు పెట్టించిన దుష్ట దుష్టమైనటువంటి విషాన్నాన్ని తిని చనిపోకుండా నా బిడ్డ భీష్ముడిని రక్షించావే, భీమసేనుని రక్షించావు కదా. దురహంకారంతో తుళ్ళిపడుతూ దుశ్శాసనుడు ద్రౌపది కట్టు బట్టలు ఒలుస్తున్న సమయంలో, ఆ కష్టమైన సమయంలో నా కోడలు అవమానం పాలు కాకుండా కాపాడావు కదా. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైనటువంటి యోధాన యోధులంతా కూడా పోరాటం చేసి మా వాళ్ళ మీద దూకు దూకు దూసుకుంటూ వస్తుంటే నా బిడ్డలకు అడ్డుపడి రక్షించినట్టు మహానుభావుడవే. మళ్ళీ ఇప్పుడు గురుపుత్రుడు అశ్వత్థామ శరాగ్ని జ్వాలలో మ్రగ్గిపోకుండా నా చిట్టి తల్లి ఉత్తర గర్భాన ఉన్నటువంటి పసుగొందును రక్షించావే. ఇన్ని విధాలుగా నన్ను నా బిడ్డలను కటాక్షించినటువంటి కృష్ణ పుండరీకాక్ష, నేను ఏ రకంగా నేను కొనియాడమంటావయ్యా అని చెప్పి బలవంతుడైనటువంటి కంసుడి బారి నుంచి మీ తల్లి దేవకీదేవిని రక్షించినట్లుగా కౌరవులు పెట్టినటువంటి కష్టాలకు లోను కాకుండా నన్ను కాపాడావు. ఆపన్న ప్రసన్నుడివి నువ్వు. నీ అనంత కల్లా అనంతకోటి కళ్యాణ గుణాలను ఏమని వర్ణించమంటావు? జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు కించన గోచరులుగా నిన్ను వినుతింపగలేరు నిఖిల విబుధసుత్యా. గొప్ప వంశంలో జన్మించామని, మాకెంతో ఐశ్వర్యం ఉందని, మాకెంతో భోగభాగ్యాలున్నాయని, బాగా ధనం సంపాదించేశామని, బాగా విద్యావంతులమని మదాంధులైనటువంటి మానవులు వాళ్ళకు నువ్వా అనుగ్రహించేది? నిష్కాములైన భక్తులకు మాత్రమే గోచరించేటటువంటి వాడి నిన్ను నిఖిల దేవత సంస్తూయమానుణ్ణి ప్రస్తుతం వాడు ప్రసిద్ధింపలేరు కదా. డబ్బు ఉన్నవాడు, ఐశ్వర్యం ఉన్నవాడు ధనమును విద్య వంశమును దుర్మతులకు మదం పొందరించును. కానీ నిష్కామ భక్తితో పూజించేటటువంటి నీ భక్తులకి నువ్వు ప్రసన్నుడివి కదా అని, నీ భక్తులకి నువ్వు కొంగు బంగారం లాంటి వాడివి, ధర్మార్థ సంబంధమైనటువంటి వ్యామోహాన్ని తొలగించేటటువంటి వాడివి. కొందరు అంటారు ఆత్మారాముడివి అంటారు. నువ్వు శాంతమూర్తివి. మోక్షం ఎవడివ్వాలా? మోక్ష ప్రదాతవు నువ్వు కదా. అసలు కాలస్వరూపుడివయ్యా నువ్వు. ఈ జగత్తమంతా నియంత్రించేటటువంటి వాడివి, ఆది మధ్యాంతములు లేనటువంటి వాడివి, సర్వేశ్వరుడివి నువ్వు. అంతేకాదు నిగ్రహించగలవు, అనుగ్రహించగలవు. నీ ప్రభావాన్ని భావించి చేసేటటువంటి నా నమస్కారాలని ప్రీతిగా స్వీకరించు కృష్ణ అని చెబుతూ, అయినా నీకైన వాళ్ళెవరు కాని వాళ్ళెవరయ్యా? సర్వాంతర్యామివి, ఆ లోపల పక్కలు ఉండి ఇన్సైడర్, లోపల ఉండి బయట ప్రపంచాన్ని వైపు తిప్పేటటువంటి వాడి నువ్వు. నీకు జన్మ లేదు, జన్మ కర్మలనేవి లేనే లేవు. జంతువులలో వరాహ రూపం ధరించినటువంటి వాడివి, జలచరాలలో మత్స్యాది రూపాలతో అవతరించింది లోకం కోసమే కదా చెబుతూ, కోపముతోడ నీవు దధి కుంభము భిన్నము చేయుచున్నచో గోపిక ద్రాటగట్టిన వికుంచిత సాంజన బాష్పతోయ ధారాపరిపూర్ణ వక్త్రము కరంబుల బ్రాముచ వెచ్చ నూర్చుతుం పాపడివై నటించుట కృపాపర నామది చోద్యమయ్యడిన్ నామది చోద్యమయ్యడిన్. కృష్ణ, చిన్నతనంలో ఒకసారి నీ కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ దధిభాండాన్ని, ఆ పెరుగు ఉండేట కుండని కాలుతో కొట్టావు. మీ అమ్మ వచ్చి, యశోదమ్మ వచ్చి, నేనేమిరా ఈ పని ఇలాంటి పని చేస్తావా అని చెప్పి నేను త్రాతో కట్టేసింది. అప్పుడు నువ్వు ముఖం చిన్నపుచ్చుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ అమ్మ కొడుతుందేమో నుంచి భయపడిపోతున్నట్టుగా నటించావు పసిపాపలాగా. ఆ నీ బాధలు నాకు ఎంత వింతగా తోస్తాయ్యా, ఇలాంటి ఎన్నో చేసావు నువ్వు అని చెబుతూ ఒక మంచి మాట చెబుతుంది. అసలు బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కృష్ణ, నిన్ను చింతించుచు నిన్ను చింతించుచు పాడుచున్ పొగడుచున్ నీ దివ్య చారిత్రముల్ వినుచుంజూతురుగాకలోకులు ఇతరాన్వేషంబులంజూతురే ఘన దుర్జన్మ పరంపరాహరణ దక్షం వై మహాయోగి వాగ్వినుతం వైన భవత్పాదయుగమున్ విశ్వేశ విశ్వంభరా. మంచి అద్భుతమైన విషయం పద్యం. విశ్వేశ్వర, ఓ విశ్వంభర, దురంతాలైనటువంటి చక్రవలయం జన్మ పరంపరను అంతం చేసేటువంటివి, పరమయోగులు పవిత్ర వాకులతో ప్రస్తుతించేటటువంటి నీ యొక్క దివ్యమైనటువంటి పాదపద్మాలను ఎల్లప్పుడూ నిన్ను చింతించుచు పాడుచున్ పగడుచున్ నీ దివ్య చారిత్రముల్ వినుచున్ చూతురుగాకలోకులు. ఎల్లప్పుడూ నీ పాదపద్మాలని నిన్నే ధ్యానిస్తూ, నీ లీలలే జ్ఞానం జ్ఞాపకం చేసుకుంటూ, లేక గానం చేస్తూ, నిన్నే ప్రశంసిస్తూ, నీ మాటలే చెప్పుకుంటూ మనం చేస్తున్నట్లు నీ పవిత్రమైనటువంటి కథలనే అలా వింటూ అలాంటి వాళ్ళు మాత్రమే నేను నేను నీ దర్శనం చేసుకోగలుగుతారు. వాళ్ళకే నీ దర్శనం లభ్యమవుతుంది, అంతేగాని ఇతరత్రా ప్రయత్నాల వల్ల ఇదేమీ కాదు అని చెప్పింది అని అందరికీ నోటికొచ్చిన పద్యం భాగవతంలో. కుంతీదేవి శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర శార్దూలం. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర.
లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్యత త్రుంపవే భవలతుల్ నిత్యానుకంపానిధి. మన తెలుగునాటి పద్యం చాలా ప్రసిద్ధం. చిన్నప్పుడు హై స్కూల్లో చదువుకునేటప్పుడు తెలుగు మాస్టర్ గారు ఈ పద్యం చెప్పించేవాళ్ళు. మంగళప్రదమైన పద్యం ఇది. ఏమంటున్నాడు? శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర. కృష్ణయ్య, ఓ శ్రీకృష్ణ, యదుకులానికి ఒక ఆభరణం లాంటి వాడివి, విజయాలు కల్పించే విజయప్రియ, నువ్వు విజయాలు కల్పించేటువంటి వాడి. శృంగార రత్నాకర, జగత్కంటకులైనటువంటి మహీపతుల వంశాలను దహించి వేసేటటువంటి నువ్వు జగదీశ్వరుడివి. కానీ ఆపన్నులైనటువంటి వాళ్ళు అమరులని అవనీశ్వరులను ఆవుల మందలను ఆర్తిపాపి కాపాడేటటువంటి స్వామివే, మోక్షాన్ని ప్రసాదించే ప్రభు, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. పరిపూర్ణ కరుణాపయోనిధివై నాకుండేటటువంటి ఈ సాంసారిక బంధాలను ఖండించి నన్ను నీ వాణ్ణి చేసుకో అని చెప్పి ఆ వేళ ఆ కుంతీదేవి కృష్ణ పరమాత్మని అలా ప్రార్థించింది. మనం కూడా ఆ ప్రార్థన మనం కూడా చేసినట్టుగా భావిద్దాం. జై శ్రీరామ్.